జిల్లా వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో గురువారం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో మతోన్మాద వ్యతిరేక సదస్సును నిర్వహించారు. రాష్ట్ర వామపక్ష పార్టీల పిలుపులో భాగంగా నిర్వహించిన ఈ సదస్సుకు సిపిఐ జిల్లా కార్యదర్శి తాండ్ర సదానందం, సిపిఎం జిల్లా కార్యదర్శి why Yakaiah, C P I mass line రాష్ట్ర నాయకులు Nandi Ramaiah, C P I M L new democracy రాష్ట్ర నాయకులు కె రాజన్న, సిపిఐఎంఎల్ రాష్ట్ర నాయకులు ఎం శ్రీనివాస్ ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడుతూ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఆర్ఎస్ఎస్ ఎజెండాను అమలు చేస్తూ భారత రాజ్యాంగాన్ని కూనీ చేస్తోందని ఆరోపించారు. ప్రజల మధ్య భావోద్వేగాలను రెచ్చగొడుతుండడం దుర్మార్గమని మండిపడ్డారు. మతం వ్యక్తిగతమని, మతం పేరుతో రాజకీయాలు చేయడం సరికాదని సూచించారు. కులం, మతం, ప్రాంతం పేరుతో పాలకవర్గ పార్టీలు ప్రజల ఆలోచనలను వక్ర మార్గం పట్టిస్తున్నాయని మండిపడ్డారు. ఆర్ఎస్ఎస్, బీజేపీ మతోన్మాదానికి వ్యతిరేకంగా పోరాడాలని పిలుపునిచ్చారు.
మతోన్మాదానికి వ్యతిరేకంగా ఈరోజు గోదావరిఖని ప్రెస్ క్లబ్లో పది వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో సదస్సు నిర్వహించడం జరిగింది. మరి సదస్సులో ఇవాళ ఈ దేశంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ కులాల మధ్య, మతాల మధ్య మరణహోమాన్ని సృష్టిస్తున్నటువంటి బీజేపీ, ఆర్ఎస్ఎస్, దాని అనుబంధ సంస్థలైనటువంటి బజరంగ్ దళ్, సంఘ్ పరివార శక్తులను ఖచ్చితంగా రాబోయే కాలంలో ఎదుర్కోవాల్సినటువంటి అవసరం కమ్యూనిస్టులుగా మాపైన ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే ఇవాళ మతోన్మాదం పేరుతోటి ఇవాళ మోడీ గారు దేశాలన్నీ తిరుగుతూ ఉన్నారు, కానీ ఇవాళ మణిపూర్ రాష్ట్రంలో మహిళల మీద తీవ్రమైనటువంటి దాడులు, చిన్నపిల్లలను చంపేస్తున్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఇవాళ మణిపూర్లో జరిగితే, మరి ఒక్కరోజు కూడా మణిపూర్ రాష్ట్రానికి వెళ్ళి అల్లర్లను ఆపేటువంటి పరిస్థితిలో ఇవాళ దేశంలో పరిపాలిస్తున్నటువంటి మోడీ కావచ్చు, అదేవిధంగా హోంశాఖ మంత్రి అమిత్ షా కూడా కావచ్చు. కానీ వాళ్ళు చెప్తున్నారు మతోన్మాదం పేరుతోటి ఇవాళ స్విచ్ పెట్టి ఇవాళ ప్రజల మీద దాడులు చేస్తున్నటువంటి, మహిళల మీద దాడులు చేస్తూ ఇవాళ మహిళల మీద, ఆదివాసీల మీద, దళితుల మీద, మైనార్టీ క్రిస్టియన్ల మీద దాడులు చేస్తున్నటువంటి పరిస్థితి కూడా కొనసాగుతా ఉన్నది. మరి ఇప్పటికే మేము వామపక్షాలుగా బీజేపీ మోడీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా హింస ఆపకపోతే రాబోయే కాలంలో వామపక్షాల ఆధ్వర్యంలో అనేక ఉద్యమాలు, పోరాటాలు బీజేపీ, ఆర్ఎస్ఎస్, సంఘ పరివార శక్తులకు వ్యతిరేకంగా పోరాడతామని చెప్పి కూడా సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
బీజేపీ మతవాద పార్టీ దేశంలో ఫ్యాసిజాన్ని కొనసాగిస్తూ ఈరోజు మతాన్ని ఈరోజు మొత్తం భారతదేశానికి ఈరోజు వెగజల్లేటువంటి పరిస్థితి ఉంది. ఈ మతం అనేటువంటిది దేశంలో ప్రమాదకరమైనటువంటి పరిస్థితి ఈరోజు కొనసాగుతుంది. ఈరోజు బీజేపీ ప్రభుత్వం మతవాదం పేరుతో ఈరోజు ఆదివాసుల పైన, దళితుల పైన, మైనార్టీల పైన, విప్లవకార కమ్యూనిస్టు పార్టీల పైన ఈరోజు దాడులు చేస్తూ అనేక మందిని బూటక ఎన్కౌంటర్లో, అనేక మంది జైళ్లలో బంధిస్తే పరిస్థితి మనం చూస్తున్నాం. ఇది అదే కాక ఈరోజు తెలంగాణలో కూడా ఈ మతవాదం పేరుతోని బీజేపీ ఈరోజు తెలంగాణ మతాన్ని బాగా రెచ్చగొడుతూ ఈరోజు మొత్తం ప్రజలను విచ్ఛిన్నం చేయడానికి కోసం కూడా తెలంగాణలో ప్రయత్నం చేస్తుంది. కనుక రాబోయే కాలంలో బీజేపీ మతవాదానికి వ్యతిరేకంగా దేశంలో నుండి విప్లవ కమ్యూనిస్టు పార్టీలు అందరూ ఏకమై ఈ యొక్క మతవాద పార్టీలకు వ్యతిరేకంగా పోరాటం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా సిపిఎంఎల్ పార్టీ భావిస్తుంది.
ఈరోజు పెద్దపల్లి జిల్లాలో మతోన్మాదానికి వ్యతిరేకంగా వామపక్ష పార్టీలు గోదావరిఖనిలో సదస్సు నిర్వహించింది. బీజేపీ చేస్తున్న మతోన్మాదానికి వ్యతిరేకంగా ఈ దేశంలో, రాష్ట్రంలో వామపక్ష పార్టీలుగా, కమ్యూనిస్ట్ పార్టీలుగా పోరాటాలు చేయాలి. ఆ మతోన్మాదాన్ని నిరోధించడానికి అనేక ఉద్యమాలు నిర్వహించాలని సిపిఎం పార్టీ సందర్భంగా తెలియజేస్తూ ఉంది.
ఈ వ్యతిరేక సదస్సు ప్రధాన ఉద్దేశం ఈ దేశంలో మెజారిటీ మతోన్మాదానికి పునాదిగా ఉన్నటువంటి మనువాద భావజాలం పెచ్చరిల్లిపోతున్న నేపథ్యంలో మనువాద వాదానికి వ్యతిరేకంగా, దాని ఆధారంగా వస్తున్నటువంటి ఈ మతోన్మాద చర్యలకు వ్యతిరేకంగా ఈ దేశంలో పది కమ్యూనిస్ట్ పార్టీలు పోరాడాలని చెప్పి ఆ పోరాడే కర్తవ్యాన్ని ముందుకు తీసుకోవడానికి ఉద్దేశించబడ్డ ఈ సదస్సు నుంచి మేము ఈ దేశ ప్రజలకి, ఈ జిల్లా ప్రజలకి విజ్ఞప్తి చేసేది, మతోన్మాదానికి వ్యతిరేకంగా, మతోన్మాద చర్యలకు వ్యతిరేకంగా దృఢంగా నిలబడాలని, మతోన్మాదం పేరుతో మన మధ్య అనైక్యత, మన మధ్య వైరుధ్యాలు ఉండకూడదని, మనందరం ఐక్యంగా సంఘటితంగా ఈ మతోన్మాద చర్యల్ని అడ్డుకోవాలని, వాటిని ప్రతిఘటించాలని చెప్పి మేము కోరుతున్నాం. కేంద్రంలో నరేంద్ర మోడీ అధికారం చేపట్టిన తర్వాత ఇవాళ సర్వ రంగాల్లోకి తన మతోన్మాద ఫ్యాసిస్టు విధానాల్ని చొప్పించి అన్ని రంగాల్ని ధ్వంసం చేస్తున్నటువంటి నేపథ్యంలో కార్మికుల్లో, కర్షకుల్లో ఒక అనైక్యత, పేద ప్రజల్లో, పీడిత ప్రజల్లో అనైక్యత చోటు చేసుకొని వాళ్ళంతా విచ్ఛిన్నం, ఎక్కడికక్కడ విచ్ఛిన్నం అవుతున్నటువంటి పరిస్థితి కూడా కొనసాగుతుంది. కనుక ఈ రకమైనటువంటి పరిస్థితిని నివారించడం కోసం, మెజార్టీ మతోన్మాదాన్ని వ్యతిరేకించడం కోసం ఉద్దేశించబడ్డ ఈ సదస్సు నుంచి రానున్న కాలంలో ఒక ఆచరణాత్మకమైన కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు పోవాలని చెప్పి మేము భావిస్తున్నాం.
ఈ సదస్సుకు జిల్లా వామపక్ష పార్టీల నాయకులు K Kanakaraju, M Maheshwari, Jupaka Srinivas, E Naresh, E రామకృష్ణలు అధ్యక్ష వర్గంగా వ్యవహరించగా సదస్సులో గౌతమ్ గోవర్ధన్, వేపుల కుమారస్వామి, I Krishna, Ramesh, Gundeti Mallesham, Mohan, B Ashok, Upender, Chandrasekhar, Merugu Chandraiah, Gummadi Venkanna తదితరులతో పాటు సుమారు రెండు వందల మంది పాల్గొన్నారు.